ఈ sankranti పండుగని మన తెలుగు రెండు రాష్ట్రాల వారు చాలా ఘనంగా జరుపుకున్నారు. అలానే టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా వాళ్ళ పొంగల్ ఫెస్టివల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ sankranti విశేషని అందరికీ తెలియజేశారు. అయితే ప్రిన్స్ maheshbabu నటించిన గుంటూరు కారం మూవీ ఈ sankranti కి రిలీజ్ అయింది. ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే బాగా నచ్చింది. అయితే maheshbabu తన ఇంట్లో గుంటూరు కారం మూవీ సక్సెస్ కావడంతో టీం అందరితో కలిసి sankranti సెలబ్రేషన్స్ చేసుకున్నారు. sreeleela, మీనాక్షి, ప్రొడ్యూసర్ నాగవంశీ, దిల్ రాజు, దిల్ రాజు భార్య కూడా ఈ సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు. ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని అయితే maheshbabu భార్య namrata అలానే కూతురు sitara షేర్ చేసుకున్నారు. గుంటూరు కారం మూవీతో sitara కి sreeleela కి మంచి BONDING ఏర్పడింది. గుంటూరు కారం సక్సెస్ పార్టీలో sreeleela అలానే sitara క్యూట్ మూమెంట్స్ని అయితే షేర్ చేసుకున్నారు. sreeleela అయితే sitara కి తినిపిస్తున్న ఫొటోస్ అయితే ప్రత్యేకంగా నెటిజన్స్ అయితే బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే గుంటూరు కారం మూవీ టీం sankranti సెలబ్రేషన్స్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ఈ వీడియోలో మీరైతే చూసేయండి.